హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మేమైతే అనపర్తి నుంచి ఇటు తోసిపూడికి వెళ్ళే రూట్లో చూసారుగా పచ్చని పంట పొలాలు చూడడానికి చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇటు వాటరు 24 అంటే సారీ 365 రోజులు ఉంటాయి కాబట్టి రెండో పంట కూడా వేస్తారు కాబట్టి చూడడానికి ఎలా ఉంది చూడండి. సమ్మర్లో కూడా ఎటు చూసినా పచ్చగానే కనిపిస్తున్నాయి అసలు. చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇలా ఉండాలి అసలు. ఎటు చూసినా పచ్చని పొలాలు చాలా అద్భుతంగా అనిపించాయి మాకైతే. సో ఇలా వెళ్తూ వెళ్తూ ఇలా ఈ పంట పొలాలను చూస్తూ చాలా హ్యాపీగా అనిపించి ఇలా వీడియో తీశాను. మీరు కూడా చూస్తున్నారు కదా. ఆంధ్ర ఎంతైనా ఆంధ్ర అంటే ఆంధ్రానే. ఆంధ్రాలో పచ్చగా ఉన్నట్టు తెలంగాణలో కూడా ఉండలేము. ఎటు చూసినా పచ్చని పొలాలు, పంట పొలాలు చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. చల్లని గాలి వస్తుంది. ఇలాంటి పంట పొలాలు అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో.